ఫౌండేషన్ Ananta Kesava Channel ద్వారా అనేక వీక్షణల ద్వారా శ్రీ విశ్వచక్రాన్ని పరమ పరిష్కారంగా భావన చేసుకుంటూ, నిశ్చయం చేసుకుంటూ, శ్రీవారి కళ్యాణమే అఖండ మహాసంకల్పంలో నాలుగు అంశాలను ప్రాతిపదికగా తీసుకుంటూ అనంతమైనటువంటి కాలము, దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర పురుషార్థ ధారణ, నాలుగు అంశాలుగా అనేక వీక్షణల ద్వారా పరమ నిశ్చయం అయిన సందర్భంగా జన్మము, మృత్యువు, దేహాత్మ విచారణ ద్వారా జన్మము అంటే ఏంది, మృత్యువు అంటే ఏంది అనేటువంటి పరిష్కారం అఖండ మహాసంకల్పంలో శ్రీ విశ్వచక్రం ద్వారా విశ్లేషణ ద్వారా ఏర్పరచబడి పరమాత్మ తత్వ విచారణ పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వంగా షడ్గుణ ఐశ్వర్యాలు కలిగి వ్యాపించి ఉంటాడు. అంతర్బహిర్చ తత్సర్వం వ్యాప్య పరమాత్మ స్థిత అనేటువంటి నిర్ధారణ. జన్మము మృత్యువు దేహానికి సంబంధించి పరమ సత్యాన్ని గుర్తించుకున్న తర్వాత మోక్షాన్ని సాధించడానికై చతుర్విధ పురుషార్థ నిశ్చయంగా పరమధర్మాన్ని దేహంలో, గృహంలో, వ్యవస్థలో భూమాత, పరమాత్మ ఐదు అంశాలుగా అధ్యయనం చేసుకుని అభ్యాసంగా ప్రతినిత్యము చిత్రంలో భూమాత నిరంతరం మోస్తుంది, ఇస్తుంది, పరమాత్మ ప్రాణశక్తిని నిరంతరం ప్రసాదిస్తున్నాడు అని నిశ్చయం అనేక వీక్షణల ద్వారా అయింది. వీక్షకుల అభిప్రాయాలను కామెంట్ల ద్వారా ఈరోజు కొంచెం లేట్ అయింది, అనివార్య కారణాల కారణంగా. వీక్షణలో ఎవరైనా వారి అభిప్రాయాలను తెలుపబోతున్నాము. దేహాత్మ విచారణ శ్రీ విశ్వచక్రంలో నాలుగు అంశాలు. అనంతమైనటువంటి కాలం, ఓం ప్రమాణాయ నమః. అనంతమైనటువంటి కాలరూపంలో శ్వేతవరాహ కల్పే అనేటువంటి నాలుగు యుగాల కాలము, మానవ దేహానికి కేవలం 100 సంవత్సరాల కలియుగ ఆయుర్దాయము. ఈ కలియుగ ఆయుర్దాయంలో కూడా దేహానికి బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము అనేటువంటి నాలుగు దశలు.
మరియు బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమము అనేటువంటి 4 ఆశ్రమాలు 100 సంవత్సరాలు. 5126 సంవత్సరాల కలియుగంలో ప్రతి 100 సంవత్సరాలకు 2 తరాల లెక్కన అనేక మానవ దేహాలు పునరపి జననం పునరపి మరణం, దేహానికే జన్మ మృత్యువులు, జీవానికి ఆత్మకి శాశ్వతమైనవి అనేటువంటి మహర్షి తత్వాన్ని అఖండ మహాసంకల్పంలో శ్రీ విశ్వచక్రం ద్వారా ఎవరు 10 నిమిషాలు విచారణ చేసుకున్నాను శ్రీ విశ్వచక్రాన్ని దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ శ్రీవారి కళ్యాణంలో అఖండ మహాసంకల్పంలో చెప్పబడేటువంటి అఖండ మహాసంకల్పాన్ని 4 అంశాలుగా అనంతమైనటువంటి కాలం, దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ, ధర్మము, అర్థము, కామము, మోక్షము. శ్రీవారి కళ్యాణంలో అనేక మంది వీక్షకులు ఎవరి గోత్రనామాలు వారు చెప్పుకొని నిర్ధారణ చేసుకుంటూ కోటాను కోట్ల మంది గ్రామాలలో, అనేక దేశాల్లో, ఖండాంతరాల్లో ప్రతినిత్యం వచ్చేటువంటి 12 గంటల నుండి 1 గంట వరకు వచ్చేటువంటి కళ్యాణ వీక్షణ ప్రత్యక్ష నిదర్శనంగా శ్రీ విశ్వచక్రాన్ని ప్రతినిత్యము Ananta Kesava Channel దర్శిస్తూ దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ, అనంతమైనటువంటి కాలము, 4 అంశాలని ఉదయాన్నే నిద్రలేచి భూమాత నిరంతరం మోస్తోంది, ఇస్తోంది. ద్వాదశాశక్తి పరమాత్మ వ్యాపించిన పరమాత్మ నిరంతరం ప్రాణశక్తిని ప్రసాదిస్తున్నాడు అనేటువంటి మూల భావంతో పరమకర్తవ్యం దైవమానికం అనే సంకల్పం చేసుకుని, మహాసంకల్పం చేసుకుని నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి నవవిధ భక్తి యోగాన్ని అన్వయం చేసుకుంటూ శ్రవణ భక్తితోటి ప్రధానమైనటువంటి నవవిధ భక్తి యోగాల్లో శ్రవణ భక్తితోటి 12 గంటల నుండి 1 గంట వరకు వచ్చే శ్రీవారి కళ్యాణంలో వీక్షణ ద్వారా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అనేటువంటి తత్వంతో వీక్షణ ద్వారా 4 అంశాలని గుర్తించుకుంటూ శ్వేతవరాహ కల్పే అనేటువంటి సంకల్పంలో చెప్పబడేటువంటి వైఖానసాగమోక్తంగా భృగు, అత్రి, మరీచి, కశ్యపులు శిష్యులుగా చేసుకుంటూ విఖనస మహర్షి పర, వ్యూహ, అర్చ, విభవ, అంతర్యామి తత్వాన్ని అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః సంకల్పాన్ని గుర్తింపజేస్తూ గృహానికి అన్వయం చేస్తూ 108 నామాల్లో 1008 నామాల్లో పరమాత్మ తత్వాన్ని అర్చనగా ఇమిడ్చి మహర్షులు మంత్రపుష్పాన్ని అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత పరమాత్మ స్థిత రాజాదిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం అని అంటూ భూమాత పరమాత్మ పరిపాలనలో మానవ జీవితాన్ని 4 దశల్లో గుర్తించుకుంటూ బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యం గుర్తించుకుంటూ సంకల్పాన్ని నిర్ధారణ చేసుకుని గృహంలో 108 నామాలను పరమాత్మ తత్వంగా భావించుకుంటూ అన్నీ నీవే అనేటువంటి నివేదించుకుంటూ ధర్మము, అర్థము, కామము, మోక్షము అన్నీ నీవే, దేహాలు, గృహాలు, వ్యవస్థ, వస్తువులు అన్నీ నీవే స్వామి అనేటువంటి భావంతో మంత్రపుష్పాన్ని పరమాత్మ సమర్పించుకుని పరమ కర్తవ్యాన్ని, నవవిధ భక్తి యోగాన్ని, పంచమహాయజ్ఞాన్ని ఎవరైనా అమలు చేసేందుకు శ్రీవారి కళ్యాణం బ్రహ్మాండ నాయకుల వద్ద జరిగేటువంటి కళ్యాణంలో అఖండ మహాసంకల్పం పరమ పరిష్కారమై ఉన్నది అనేటువంటి నిశ్చయం, నిర్ధారణ అనేక వీక్షణల ద్వారా జరిగి ఉన్నది. దీన్ని వీక్షకులు గమనించుకుంటూ రాబోయేటువంటి రోజుల్లో పరాభవనామ సంవత్సర సందర్భంగా అనేక లైవ్ వీడియోల ద్వారా మానవ దేహానికి, గృహానికి, వ్యవస్థకి, భూమాత పరమాత్మకు సంబంధించిన అంశాలని అనేక వీక్షణల ద్వారా సమీక్ష, తర్క విచారణ, సత్సంగం చేయటానికి ప్రతినిత్యం లైవ్లో అవకాశం, అభిప్రాయాల్ని కామెంట్ ద్వారా తెలిపేందుకు అవకాశం కాదు. ఎవరైనా కామెంట్ల రూపంలో ఎవరైనా సందేహాన్ని శ్రీ విశ్వచక్రమే దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ, పురుషార్థ నిర్ధారణ అనేటువంటి 4 అంశాలు శ్రీ విశ్వచక్రంలో అనంతకేశవ ఛానల్లో వీక్షణ చేయగలిగితే విశ్వంలోకి విడుదల చేయబడింది విశ్వచక్రాన్ని. ఆ విశ్వచక్రంలో పరమ పరిష్కారం ఆవాహన చేసి ఉంది. దీన్ని 200 సంవత్సరాలు మా తాతగారు 19వ శతాబ్దంలో 200 సంవత్సరాల క్రితం శతప్రతిష్టాపనాచార్యులుగా రాష్ట్ర వ్యాప్తంగా 200 దేవాలయాలు ప్రతిష్ఠ చేసి మా తల్లిదండ్రులు 100 సంవత్సరాలు దేవాలయాన్ని సంకల్పాన్ని అనేక పరిపూర్ణమైన నిర్వాహకత్వాన్ని స్వచ్ఛంద సేవగా 4 తరాలని వీక్షణ చేస్తూ గృహస్థాశ్రమాన్ని పరిపూర్ణంగా జీవన్ముక్తులైనటువంటి సందర్భంగా 2017లో మా నాన్నగారు, 2021లో మా తల్లిగారు అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రాన్ని స్థాపించి విశ్వవ్యాప్త సంకల్పంగా అనేక గృహాల్లో విఖనస మహర్షి తత్వాన్ని, బ్రహ్మాండ నాయక కళ్యాణ అఖండ మహాసంకల్ప తత్వాన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి విశ్వసేవని ప్రసాదించిన సందర్భంగా అఖండ మహాసంకల్ప ఫౌండేషన్లో ప్రతినిత్యం శ్రీ విశ్వచక్రానికి అభిషేకము మరియు 108 దివ్యదేశాలలో పరమాత్మను ఆవాహన చేసుకుంటూ 108 నవనారసింహ క్షేత్రాల్లో పరమాత్మను, పంచభూతలింగాల్లో పరమాత్మను, ద్వాదశ జ్యోతిర్లింగాల పరమాత్మను ఆవాహన చేసుకుంటూ నవవిధ భక్తి యోగార్చన జరుగుతుంటుంది. రాబోయేటటువంటి రోజుల్లో ఇప్పటి వరకు జరిగిన వీక్షణలు లాంగ్ వీడియోల ద్వారా వీక్షించగలిగితే అనేక విషయాలను విశ్లేషణాత్మకంగా స్థూలంగా చర్చించుకోవడం జరిగింది. శ్రీ విశ్వచక్రం అఖండ మహాసంకల్పం శ్రీవారి కళ్యాణం ప్రతినిత్యం వచ్చేటువంటి కళ్యాణం మానవ జీవితానికి పరమ పరిష్కారమై ఉన్నది. అన్ని సందేహాలు నివృత్తి కాగలవు. ఎవరైనా కామెంట్ల ద్వారా అభిప్రాయాల్ని వ్యక్తం చేయవచ్చు. 6 మంది ఉన్నారు. ఎవరైనా వ్యక్తం చేయడానికి అవకాశం ఉంది. ఈరోజు కొన్ని అనివార్య కారణాల కారణంగా తొందరగా లైవ్ని ముగిస్తాము. 8, 9:10 వరకు లైవ్, 8:57 అయింది. 9:10 వరకు లైవ్ చేస్తాము. ఈ లైవ్లో ఎవరైనా సందేహాల్ని, అభిప్రాయాన్ని వ్యక్తం చేయవచ్చు కామెంట్ల ద్వారా.
మానవ దేహానికి బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము. మానవ జీవితానికి, మానవ దేహానికి జన్మము, మృత్యువు ఈ రెండు మానవ దేహానికి ఉంటాయి. కానీ జీవానికి ఆత్మకి శాశ్వతమైనటువంటి అనేటువంటి వాస్తవాన్ని, యథార్థాన్ని ఇతర మహర్షులు 4 వేదాలు, 18 పురాణాలు, ఇతిహాసాలు, భగవద్గీత, విష్ణు సహస్రనామం ద్వారా ద్వాపరయుగంలో నిర్ధారణ చేయబడింది. దేహాలు పునరపి జననం పునరపి మరణం పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. కానీ జీవం ఆత్మ ఎప్పుడు శాశ్వతంగా ఉంటూనే ఉంటాయి. జీవం మోక్షాన్ని చెందేంత వరకు జీవం ఉంటూనే ఉంటుంది అనేటువంటి తత్వాన్ని గ్రహించటానికి అఖండ మహాసంకల్పం పరమ ప్రమాణమై ఉన్నది. శ్రీవారి కళ్యాణం పరమ ప్రమాణమై ఉన్నది. విశ్వజీవన హేతవే అని మూడు సూత్రాలను చూపిస్తారు. విశ్వజీవన హేతవే, మానవ దేహం, విశ్వం, మానవ దేహాన్ని విశ్వాన్ని వ్యాపించిన పరమాత్మ నియంత్రణలో ఉన్నాయి. సకల జీవులు, 84 లక్షల జీవరాశులు, కోటాను కోట్ల జీవరాశులు, ఈ అనంతమైనటువంటి విశ్వం పరమాత్మ నియంత్రణలో ఉన్నాయి అనేటువంటి ఈ మూడు సూత్రాలు. జీవులు, విశ్వం, పరమాత్మ నియంత్రణలో మొత్తం 84 లక్షల జీవరాశులు, 14 లోకాలు, భూమాత, 84 లక్షల జీవరాశులు పరమాత్మ నియంత్రణలో ఉన్నాయి. విశ్వజీవన హేతవే అనేటువంటి, లోక జీవన హేతవే అనేటువంటి వచనానికి విశ్లేషణాత్మకంగా భావన చేసుకుంటూ భావగ్రాహి జనార్దన, ఈ భావాన్ని గ్రహించగలిగితే భావగ్రాహి జగదీశ్వర, భావగ్రాహి జనార్దన 108 నామాలలో మంత్రద్రష్టలైనటువంటి మహర్షులు దర్శించి గ్రహించి ఛందోబద్ధం చేసి ఋషి అధిష్టాన దేవత ద్వారా మంత్రం రహస్యంగా ఏర్పరచబడింది. పరమాత్మ తత్వాన్ని అందులో ఉంచి అది సాధన ద్వారా మననాత్ త్రాయతే ఇది మంత్ర. సాధన ద్వారా అధ్యయనం చేసుకుని సాధన ద్వారా అభ్యాసం చేయగలిగితే సాధనేన ఇది సాధ్యం, దర్శనం చేసుకోవచ్చు, దర్శనం అవుతుంది. కాబట్టి Ananta Kesava Channel ద్వారా అనేక మంది వీక్షకులు అనేక మంది అనేక అభిప్రాయాలను కామెంట్ల ద్వారా కామెంట్ల ద్వారా వ్యక్తం చేయగలరు. కామెంట్లకు జవాబు ఇవ్వగలము. కాబట్టి అనేక మంది వీక్షకులు ఈ లైవ్ని ఉపయోగించుకోగలరు. ఈ లైవ్ని దేహాత్మ విచారణ, విశ్వచక్రాన్ని, దేహాత్మ విచారణ, Ananta Kesava Channelలో దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర పురుషార్థ నిర్ధారణ, ఓం ప్రమాణాయ నమః, ఓం ప్రజ్ఞానం బ్రహ్మ, కర్తవ్యమే విశ్వసేవ అనేటువంటి 7 అంశాల ద్వారా మానవ జీవితాన్ని ఎవరైనా స్పష్టంగా బ్రహ్మదేవుడే గురువుగా, విష్ణు భగవానుడే గురువుగా, శివ భగవానుడే గురువుగా, ప్రస్తుత కాలంలో అఖండ మహాసంకల్పాన్ని ఇవ్వబడినటువంటి మహర్షులే గురువుగా, భక్త్యా భగవంతం నారాయణ మధ్య పర వ్యూహ అత్య విభవ అంతర్యామి తత్వాన్ని, షడ్గుణేశ్వర తత్వాన్ని విఖనస మహర్షుల వారు విశ్వ కళ్యాణంలో, శ్రీవారి కళ్యాణంలో స్పష్టంగా యజ్ఞనారాయణమూర్తి నిదర్శనంగా చెప్పబడిన కారణంగా భక్త్యా భగవంతం నారాయణ మధ్య నవవిధ భక్తి యోగాన్ని, పంచమహాయజ్ఞాన్ని గృహంలో అమలు చేయవలెను. దేశ విదేశ ఖండాంతరాలు దాటినటువంటి వాళ్ళు కూడా సంకల్పాన్ని 108 నామాలతో కూడినటువంటి నవవిధ భక్తి యోగార్చనని, మంత్రపుష్పాన్ని చెప్పుకుంటూ ప్రతినిత్యం నవవిధ భక్తి యోగాన్ని దేహానికి నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి అన్వయం చేసుకుంటూ బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము అనే 4 దశల్లో 4 ఆశ్రమాల ద్వారా బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం ద్వారా పరమ కర్తవ్యంగా ఎవరైనా అమలు చేసుకోగలిగితే స్పష్టమైనటువంటి నిత్య సంతృప్తకరమైనటువంటి జీవనం లభిస్తుంది. ప్రతినిత్యం లైవ్లో 8 గంటలకు మీ అభిప్రాయాన్ని తెలపగలిగితే కామెంట్ల ద్వారా విశ్లేషణగా సమీక్ష చేసుకునేందుకు అవకాశం కలదు. కాబట్టి లైవ్లో 9 మంది ఉన్నారు. ఎవరైనా ఒక కామెంట్ని, అభిప్రాయాన్ని తెలపండి. ఒక అభిప్రాయాన్ని తెలపండి. 9 గంటల 10 నిమిషాల వరకు లైవ్లో ఉంటాము. ఎవరైనా 7 మంది ఉన్నారు. ఎవరైనాను 7 మంది ఉన్నారు. ఎవరైనా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలపగలరు. అభిప్రాయానికి జవాబు చెప్పుకోగలము. 7 మంది ఉన్నారు లైవ్లో. Ananta Kesava Channelలో శ్రీ విశ్వచక్రం మానవ జీవితానికి పరిష్కారం. నలుగురు ఉన్నారు, ముగ్గురు వెళ్ళిపోయారు, నలుగురు ఉన్నారు, నలుగురు ఉన్నారు. ఆ నలుగురు ఎవరన్నా మానవ దేహానికి సంబంధించి, గృహానికి సంబంధించి, వ్యవస్థకు సంబంధించి, భూమాత పరమాత్మ 5 అంశాలకు సంబంధించి శ్రీ విశ్వచక్రం అఖండ మహాసంకల్పానికి సంబంధించి ఎవరైనా అభిప్రాయాన్ని వ్యక్తం చేయగలరు. 9 గంటల 5 నిమిషాలు అయింది. ఈ నలుగురు ఎవరైనా అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా వ్యక్తం చేయగలరు. నలుగురున్నారు, నలుగురు వీక్షణ చేస్తూ ఉన్నారు లైవ్లో. ఈ లైవ్ ద్వారా అనేక మందికి అందుబాటులోకి సహేతుకమైనటువంటి మానవ దేహానికి, గృహానికి, జీవితానికి, అఖండ మహాసంకల్పానికి, శ్రీ విశ్వచక్రానికి సంబంధించినటువంటి అభిప్రాయాలను వ్యక్తం చేయగలరు. ఎవరైనా నలుగురు ఉన్నారు. 9 5 5 నలుగురు ఎవరైనా అభిప్రాయాన్ని వ్యక్తం చేయగలరు. లైవ్లో ముగ్గురున్నారు, ఒకరు వెళ్ళారు, ముగ్గురున్నారు. ఈ ముగ్గురులో ఎవరన్నా ఒక్క కామెంట్ అన్నా పెట్టగలిగితే, అభిప్రాయాన్ని తెలపగలిగితే అభిప్రాయానికి జవాబు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాము. కలవు అనంత స్మరణ అనంత నవవిధ భక్తి యోగా జీవన్ముక్తి. కలవు అనంత నవవిధ భక్తి యోగా జీవన్ముక్తి అంటే 9 రంధ్రాలు కలిగినటువంటి మానవ దేహం నవవిధ భక్తి యోగాన్ని అన్వయం చేసుకోగలిగితే జీవించి ఉండగానే ముక్తి కలుగుతుంది అని వశిష్ఠ మహర్షుల ద్వారా రామచంద్రమూర్తికి, రామచంద్రమూర్తి ద్వారా శబరిమాతకి ఇవ్వబడినటువంటి అద్భుతమైనటువంటి నవవిధ భక్తి యోగాలు. నలుగురున్నారు, నలుగురున్నారు. ఆ నలుగురు ఒక్క కామెంట్ అయినా వ్యక్తం చేయగలరు, అభిప్రాయాన్ని వ్యక్తం చేయగలరు. నలుగురిలో ఒక్కరన్నా అభిప్రాయాన్ని వ్యక్తం చేయగలరు.
అంటే ఏ అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలి అనేటువంటి సందేహాల్లో ఉన్నట్టున్నారు. అందుకని వ్యక్తం చేయవలసిన అంశాన్ని ఒక బోర్డు మీద రాసి దాన్ని రాబోయేటువంటి లైవ్లో వచ్చేందుకు ప్రయత్నం చేస్తాము. ఒక బోర్డు మీద వ్యక్తం చేయాల్సినటువంటి అంశాలను అంటే ఏ విధంగా అంటే, మానవ దేహానికి సంబంధించిన బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము, 4 పురుషార్థాలు ధర్మము, అర్థము, కామము, మోక్షము, 4 బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమము, 4 యుగాలు సత్యయుగము, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, 3 త్రిమూర్తి స్వరూపాలు బ్రహ్మ సరస్వతులు, లక్ష్మీనారాయణులు, శివపార్వతులు, 4 వేదాలు, 18 పురాణములు, వేదాంగాలు, వేదాంతాలు, ఇతిహాసాలు, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, 18 అధ్యాయముల 700 శ్లోకముల భగవద్గీత, 1008 నామములతో కూడినటువంటి విష్ణు సహస్రనామ తత్వము. వీటిని మానవ దేహానికి ఏ విధంగా అన్వయం చేసుకోవలను, వాటి ఫలమేంది అనేటువంటి విషయాన్ని ఎవరైనా కామెంట్ల ద్వారా వ్యక్తం చేయగలరు. 2 నిమిషాలు ఉంది, 2 నిమిషాలు ఉంది, 5 మంది లైవ్లో ఉన్నారు. ఒక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో వ్యక్తం చేయండి. రేపు లైవ్లో 8 గంటలకు రాగలము, వచ్చే ప్రయత్నం చేస్తాము. రాగలము అని నిర్ధారణ చేయను, వచ్చే ప్రయత్నం చేస్తాము పరమాత్మ దయతోటి. ఒక కామెంట్ని వ్యక్తం చేయగలరు. మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. అయమాత్మ బ్రహ్మ తత్వమసి సర్వం ఖల్విదం బ్రహ్మ ఏకమేవ అద్వితీయం. ఇవి మహావాక్యాలు. ఈ మహావాక్య తత్వాన్ని మానవ దేహాలు ఆ అనంతం, ఆ అధ్యయనం, ఆ అభ్యాసం, ఆ అహింస, ఆ తోటి మొదలయ్యి తత్వమసి సర్వం ఖల్విదం బ్రహ్మ ఏకమేవ అద్వితీయం ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి మహావాక్యాలను అందుకునేందుకు బాల్యం నుంచి బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము 4 దశల్లో బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమంలో ప్రతి మానవ దేహానికి ప్రతి గృహంలో స్వాధ్యాయం ద్వారా ప్రతి మానవ దేహానికి పరమ కర్తవ్యంగా నవవిధ భక్తి యోగాల్ని అమలు చేస్తూ తత్సంబంధిత జ్ఞానాన్ని ఏ దేహానికి సంబంధించిన సాధన ద్వారా ఆ దేహం పొందేందుకు ప్రస్తుత వర్తమాన కాలంలో కూడా అఖండ మహాసంకల్పం శ్రీ విశ్వచక్రం ద్వారా తిరుమల 12 గంటల నుంచి 1 గంట వరకు వచ్చేటువంటి కళ్యాణంలో 4 అంశాలని విశ్లేషణ చేసుకోవటం ద్వారా కలదు. ఇది నిశ్చయం, ఇది నిర్ధారణ. ముగ్గురున్నారు. 9:11 అయింది. ఇంకా శుభం భూయాతు. ఒక్క కామెంట్ని ఒక్క నిమిషం, 9:11 అయింది, ఒక్క నిమిషం ఒక్క కామెంట్ని వ్యక్తం చేయగలరు, అభిప్రాయాన్ని వ్యక్తం చేయగలరు. అభిప్రాయాన్ని 5 మంది ఉన్నారు. ఒక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయగలరు. ఒక్క అభిప్రాయాన్ని 5 మంది ఉన్నారు. శుభం భూయాత్. ఓం తత్సత్. సర్వం ఖల్విదం బ్రహ్మ.